Welcome to Cut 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 9160. Like, share and subscribe.
కార్లు తీయండి మధ్యలో ప్లీజ్, దయచేసి ఆ కార్లు తీయాలి. అందరికీ నమస్కారం. మనం ఈరోజు మన మచిలీపట్నం చరిత్రని ఇనుమడింపు చేసుకునే విధంగా, మన కృష్ణా జిల్లా చరిత్రను కూడా ఇనుమడింపు చేసుకునే విధంగా మనం బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకుంటున్నాం. ఆ బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకునే దాంట్లో ఈరోజు అతి super hit cinema Bhairavam unit అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి గట్టిగా వారందరికీ కూడా గట్టిగా మనందరూ కూడా క్లాప్స్ అభినందన తెలియజేయాలని కోరుతా ఉన్నా. మరి ఈ కార్యక్రమానికి మరి నారా రోహిత్ గారు మనందరికీ సుపరిచితులే, వారికి ఒకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే మనందరికీ తెలుసు మోహన్ బాబు గారి తనయులు మంచు మనోజ్ గారు వచ్చారు, వారికి కూడా ఒకసారి గట్టిగా మనందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే ఈ సినిమాని అత్యంత అద్భుతంగా నిర్మాణం చేసి డైరెక్ట్ చేసినటువంటి విజయ్ గారికి, విజయ్ కనకమేడల వారిని కూడా గట్టిగా ఒకసారి అభినందన తెలియజేసుకుందాం. అలాగే ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు వారు కూడా వచ్చారు, వారికి కూడా ఒకసారి గట్టిగా మనం అభినందన తెలియజేసుకుందాం. మరి ఈ కార్యక్రమానికి మరి జిల్లా కలెక్టర్ గారు, మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బాలశౌరి గారు, మనందరికీ ఆప్తులు నారాయణరావు గారు, అదేవిధంగా మరి బండి రామకృష్ణ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా బాబా గారు, గోపిచంద్ గారు అందరూ కూడా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మన స్పోర్ట్స్ ఈవెంట్ అంతా అక్కడ నడిపిస్తున్నటువంటి మన శాప్ చైర్మన్ రవినాయుడు గారు కూడా ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. ఇప్పుడు
వేదికపై ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ బీచ్ ఫెస్టివల్ని అఖండ విజయం సాధించడానికి సపోర్ట్ చేయడానికి వచ్చిన మొత్తం మన మచిలీపట్నం ఉన్న ప్రజల మొత్తానికి కూడా, ప్రజానికానికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మా భైరవ్ సినిమాని చాలా సక్సెస్ఫుల్గా చేసిన మన తెలుగు ప్రేక్షకులకి ఇంకొకసారి ఈ డయాస్ ముఖంగా, ఈ స్టేజ్ ముఖంగా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఇంకా 4 డేస్ 5 డేస్ అవుతుంది సినిమా రిలీజ్ అయ్యి. నెక్స్ట్ వీక్ వరకు కూడా ఇంకా రన్ ఉంది. మన హరిహర వీరమల్లు వచ్చేంత వరకు కూడా మా సినిమాని ఇంకా కొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.
ఇప్పుడు రవినాయుడు గారిని మాట్లాడాల్సిన కోరుతాను.
మసూలా బీచ్ ఫెస్టివల్ సంబంధించి మంత్రివర్యులు కొల్లు రవీంద్రన్న గారు ఈ ప్రాంతంలో నిర్వహించాలి, ది బెస్ట్గా నిర్వహించాలి, మచిలీపట్నాన్ని బందర్ని ఒక స్పోర్ట్స్ హబ్గా, ఒక కల్చర్ హబ్గా, అదేవిధంగా ఒక టూరిస్ట్ హబ్గా కాకుండా ఒక ఎకనామిక్గా కానీ ఎంప్లాయ్మెంట్గా కానీ అన్ని విధాలా డెవలప్ చేయాలని చెప్పి కొల్లు రవీంద్ర గారు ఆలోచన అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాక గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు, గౌరవ నారా లోకేష్ గారు సహకారంతో ఈ ప్రాంతాన్ని ది బెస్ట్గా అభివృద్ధి చేయాలి, అదే ది బెస్ట్గా ఉండాలి. ఇక్కడ అంతా వెనుకబడిన వర్గాలు ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కొల్లు రవీంద్ర గారి ఆలోచన అనుగుణంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తెలియాలి. ఈరోజు దాదాపు 3 స్పోర్ట్స్ ఈవెంట్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని బాగా నిర్వహించాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఎంపీ గారు, కొనకళ్ళ నారాయణ గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని బాగా ది బెస్ట్గా నిర్వహించి ఒక దేశానికి ఒక మెసేజ్ పంపించాలని చెప్పి ఒక నిర్ణయంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వామి అవడానికి చంద్రబాబు నాయుడు గారి వారసుడు, సినీ వారసులు మన నారా రోహిత్ గారు, అదేవిధంగా మంచు మనోజ్ గారు, అదేవిధంగా భైరవ యూనిట్ మొత్తం, భైరవ టీమ్ యూనిట్ మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, దాంతోపాటు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దానికి మేమందరం సహకారం ఉంటుంది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సినిమా రంగం పూర్తిగా సహకరిస్తుంది, మీ వెంట మేము ఉన్నామంటూ ఈ ప్రాంతం కొల్లు రవీంద్ర గారి ఆహ్వానం మేరకు విచ్చేసిన ఎంటైర్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మన నారా రోహిత్ గారు అదేవిధంగా ఈరోజు ఇప్పటికే మంచి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నారు. రాష్ట్రంలో ఏ మంచి కార్యక్రమం జరిగినా, అభివృద్ధి కార్యక్రమంలో అయినా, చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాల్లో అయినా ఎప్పుడూ కూడా.
ఇప్పుడు మన కోసం మనకు వచ్చినటువంటి గెస్ట్లు ఎవరితో మాట్లాడుతాం? ఇద్దరు మాట్లాడతారు. ఫస్ట్ ముందుగా మనోజ్ గారిని, మంచు మనోజ్ గారిని మాట్లాడాల్సిన కోరుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. సభాముఖంగా I love you all.
కొల్లు రవీంద్ర గారికి, బాలశౌరి గారికి, అలాగే రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నమస్కారం. కొనకళ్ళ నారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఫెస్ట్ ఇక్కడ చేయడం అనేది చాలా మంచి విషయం. నా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో ఇది రెండో పోర్ట్ అంట మనకి. అండ్ అది మళ్ళీ ఆ తర్వాత ఎన్నో వరదలు వచ్చి అప్పట్లో చాలా కష్టాలు వచ్చి ఆ తర్వాత మళ్ళీ పోర్ట్ రాలేదు. మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత పోర్ట్ తెస్తున్నారంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారికి సెల్యూట్. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున. అలాగే రవినాయుడు గారు కూడా బాగా స్పోర్ట్స్ కి బాగా కండక్ట్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మాతోనే డిస్కస్ చేసి ఇండస్ట్రీ తరపు నుంచి ఏం చేద్దాం, ఒక స్పోర్ట్స్ స్టార్ట్ చేద్దాం మన ఏపీలో అని చెప్పి చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడ మా భైరవన్ సినిమాని ఎంతో గొప్ప విజయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మీకు తెలిసిందే, నారా రోహిత్ గారు, మన శ్రీనివాస్ గారు, నేను కలిసి నటించిన సినిమా మన విజయ్ కనకమేడల గారి డైరెక్షన్ లో దుమ్ము లేపేస్తుంది ప్రతి ఏరియాలో. అలాగే ఇంకో 1.5 వీక్ లో ఇంకో 1.5 వారం ఉంది, హరిహర వీరమల్లు వస్తుంది. సో అది వచ్చేంత వరకు మన భైరవన్ అలాగే హౌస్ఫుల్స్ కంటిన్యూ చేయండి. అదే thank you ప్రతి ఒక్కరికి. Thank you sir, మమ్మల్ని అంతా ఇక్కడ పిలిచినందుకు. రియల్లీ చాలా గొప్ప ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు అండ్ we are so happy. మీరు వచ్చిన తర్వాత కూడా ఏపీలో బ్రాండ్లు మారే. Thank you so much sir, love you. ఇప్పుడు మా డైరెక్టర్ విజయ్ కనకమేడల గారు.
ఫస్ట్ ఇక్కడ మమ్మల్ని పిలిచిన కొల్లు రవీంద్ర గారికి, అలాగే రవికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఎంపీ బాలశౌరి గారికి, అలాగే కొణతాల నారాయణ గారికి, అందరికీ చాలా thanks. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందులో టూరిజం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి బీచ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నందుకు ఈ స్టేట్ గవర్నమెంట్కి కృతజ్ఞతలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ. ఎందుకంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేసినప్పుడే అందరికీ తెలుస్తుంది ఇలా ఒక ఊర్లో, ఎందుకంటే ఈ ఊరికి చాలా పూర్వ వైభవం ఉంది. బ్రిటిష్ కాలం నాటి నుంచి ఇక్కడ సరుకులు రవాణా జరగాలంటే ఈ పోర్ట్ నుంచే జరిగేవి. మళ్ళీ అలాంటి పోర్ట్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు, దానికి చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఒక చారిత్రాత్మక ఒక ఇది ఉన్న ఇలాంటి ఒక ఊరు ఇంకా అభివృద్ధి చెందాలి. మీరందరూ ఈ ఫెస్ట్ లో పాల్గొంటున్నారు, ఇంత ఎండ ఉన్నా సరే ఇంతసేపు వెయిట్ చేశారు. సో మీ అందరికి కూడా చాలా thanks. మీరు లేకపోతే ఈ ఫెస్ట్ ఇంత విజయవంతం అవ్వదు. సో మీరు ఈ 4 డేస్ ఈ ఫెస్ట్ లో అందరూ పాల్గొని ఈ ఫెస్ట్ ని ఇంకా విజయవంతం చేయాలి. సో అలాగే మా టీం, మేము భైరవం సినిమా రిలీజ్ అయింది, దాన్ని ఇంత ఆదరిస్తున్నందుకు చాలా thanks. Manoj అలాగే సాయి కలిసి చేసాం. సో చూడని వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూడండి. అండ్ త్వరలోనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా రాబోతుంది. సో ఆ సినిమాని కూడా మీరు అందరూ ఘన విజయంగా సినిమాని చూసి దానికి ఎంతో ఘన విజయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఫెస్ట్ లో పాల్గొంటున్న అందరికీ నా అభినందనలు. అండ్ ఈ 2K run కోసం ఇంతమంది ఇంత ఎండలో కూడా వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఈ ఫెస్ట్ ఇంత విజయవంతం చేస్తున్నందుకు చాలా చాలా thanks. And thank you మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు. Thank you so much. Love you all.